హలో నమస్తే, నేను journalist ynr. ప్రధాని మోదీ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల క్యాంపెయిన్కి వచ్చారు. రాజమండ్రి సభలో మాట్లాడారు. రాజమండ్రి సభలో గతంలో చిలకలూరిపేట సభలో మాట్లాడిన దానికంటే భిన్నంగా మాట్లాడారు. రాజమండ్రి సభలో ప్రధాని మోదీ నోటి నుంచి వచ్చిన మాటలు గతంలో మాట్లాడిన మాటలకు భిన్నంగా ఉన్నాయి. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్కారు అవినీతిలో కూరుకుపోయింది అంటూ ఆరోపించారు. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్కారు మద్యంలో దోపిడీ చేస్తుంది అంటూ మాట్లాడారు. ఇసుకలో దోపిడీ చేస్తుంది అంటూ మాట్లాడారు. రాష్ట్రంలో అవినీతి పాలన పోవాలంటే రాష్ట్రంలో కూడా ఎన్డీఏ సర్కారు రావాల్సిన అవసరం ఉంది అంటూ చెప్పారు. సో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు చాలా కాలంగా మోదీ నుంచి ఇటువంటి స్టేట్మెంట్స్ కోరుకుంటున్నారు. మోడీ నోటి నుంచి వచ్చిన స్టేట్మెంట్స్ మనం నాలుగేళ్లుగా తెలుగుదేశం పార్టీ నాయకుల నోటి నుంచి వింటున్న స్టేట్మెంట్సే. తాజాగా పురంధేశ్వరి గారు కూడా ఇదే స్టేట్మెంట్స్ మాట్లాడుతూ వస్తున్నారు. అవే మాటలు ఈరోజు నరేంద్ర మోదీ గారి నోటి వెంట కనపడుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి ఆయన గతంలో ఏం మాట్లాడారు, ఇప్పుడు ఏం మాట్లాడారు చూస్తే చంద్రబాబు నాయుడు గారు గతంలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లారు అనే ఒక వర్డ్ తప్ప ఎన్డీఏ రావాలనే మాట ఎక్కువ ఆంధ్రప్రదేశ్లో మాట్లాడుతూ వచ్చారు. ఇదే సందర్భంలో మూడు రాజధానులకు సంబంధించిన ప్రస్తావన ఆయన చేశారు. మూడు రాజధానులు ఏ రకంగా నిర్మాణం సాధ్యమవుతుంది, ఒక్క రాజధాని నిర్మించలేని వాడు మూడు రాజధానులు ఎలా నిర్మిస్తారు అంటూ మూడు రాజధానులకు తమ పార్టీ వ్యతిరేకమనే మాట మాట్లాడారు. గతంలో తెలుగుదేశం పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ మీడియా కానీ మూడు రాజధానులకి భారతీయ జనతా పార్టీ మద్దతు ఉంది అంటూ మాట్లాడుతూ వచ్చాయి. ఇప్పుడు నరేంద్ర మోడీ మూడు రాజధానులు ఎలా సాధ్యం అంటూ మాట్లాడుతున్నారు. గతంలో మూడు రాజధానుల అంశానికి సంబంధించి సుప్రీంకోర్టులోను హైకోర్టులోను కేసులు వచ్చిన సందర్భంలో, కేసులు వేసిన సందర్భంలో కేంద్ర ప్రభుత్వం అఫీషియల్గా అఫిడవిట్లు దాఖలు చేసింది. ఏమని? రాజధానికి సంబంధించిన అంశం పూర్తిగా రాష్ట్రం పరిధిలోనిదే, దానిలో మేము కలగజేసుకోలేము అంటూ అఫీషియల్గా ఒకసారి కాదు 2 సార్లు 3 సార్లు కేంద్ర ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేసింది హైకోర్టులో. సో కేవలం రాష్ట్ర ప్రభుత్వం పరిధిలోని అంశమే ఇది అయినప్పుడు మూడు రాజధానులకు సంబంధించి రాష్ట్రంలో మూడు రాజధానులు చేస్తూ ఉంటూ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి జగన్మోహన్ రెడ్డి ప్రజల దగ్గరికి వెళ్తున్నప్పుడు ప్రజలు మూడు రాజధానులకు అనుకూలంగా మ్యాండేట్ గనుక ఇస్తే అప్పుడు మూడు రాజధానులు చేయడానికి సంబంధించిన ఇబ్బంది ఉండే పరిస్థితి ఉండదు. సో గతంలో కేంద్రమే చెప్పినట్టుగా అది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశం. సో ఇప్పుడు ఈ నరేంద్ర మోదీ amaravathi ని రాజధానిగా అభివృద్ధి చేస్తాం, మూడు రాజధానులు సాధ్యం కాదు, మూడు రాజధానులు ఎక్కడి నుంచి కడతారు, పూర్తిగా అవినీతిలో మునిగిపోయి మూడు రాజధానులు ఎలా కడతారు అంటూ చేసిన వ్యాఖ్యలు కొంత డిఫరెంట్గా అనిపిస్తున్నాయి. గతంలో కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ చెప్పిన మాటలకు ప్రస్తుతం మోదీ గారి మాటలకు కొంత డిఫరెన్స్ కనపడుతోంది. సో అయితే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులకు, తెలుగుదేశం పార్టీకి మాత్రం ఇది కాస్త సంతోషం కలిగించే వార్త. రాజధానికి సంబంధించిన అంశంలోనూ రాష్ట్రంలో కూడా ఎన్డీఏ అంటూ ఆయన మాట్లాడిన మాటలు కూటమి నేతలకు సంతృప్తినిస్తున్నాయి, ఆనందాన్ని కలిగిస్తున్నాయి. గతంలో చిలకలూరిపేట సభలో కేవలం కేంద్రంలో ఎన్డీఏ చేస్తున్న పథకాలు, కేంద్రంలో ఎన్డీఏ విజయాలు, వాటికి సంబంధించి మళ్ళీ కేంద్రంలో ఎన్డీఏ ఎందుకు రావాలనే విషయాలను మాత్రమే మాట్లాడుతూ వచ్చిన నరేంద్ర మోడీ తాజాగా రాష్ట్రంలో కూడా ఎన్డీఏ సర్కారు రావాల్సిన అవసరం ఉంది అంటూ చెప్పారు. సో అయితే ఇక్కడ మళ్ళీ ఒక పాయింట్ అబ్జర్వ్ చేస్తే మన అబ్జర్వేషన్లో ఆయన స్పీచెస్లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలనే పదం ఎక్కడ వినపడలేదు. చంద్రబాబు నాయుడు గతంలో అభివృద్ధి చేశారు అని మాట్లాడారు, ఎన్డీఏ ప్రభుత్వం రావాలని మాట్లాడారు. వేరే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన పేరు కూడా తీసుకోలేదు. రాష్ట్రంలో ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అవినీతి చేస్తుంది అంటూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల నోటి వెంట వస్తున్న మాటల్ని ప్రధాని మోదీ రాజమండ్రి సభలో ప్రస్తావించినట్టుగా అర్థం చేసుకోవచ్చు. సో మొత్తంగా చిలకలూరిపేట సభతో పోలిస్తే ఈరోజు అనకాపల్లిలోనూ అలాగే రాజమండ్రిలోనూ ప్రధాని నరేంద్ర మోదీ చేసిన వ్యాఖ్యలు, మాట్లాడిన మాటలు కూటమికి సంబంధించిన నేతలను సంతృప్తి పరిచేలా ఉన్నాయి. ఈ మాటలు, ఈ తరహా విమర్శలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడిషనల్ అడ్వాంటేజ్గా మారుతాయి తప్ప వైసీపీకి ఇబ్బంది ఏమీ ఉండదు లాంటి చర్చ కూడా జరుగుతోంది. సో ప్రధాని మోదీ అటు చంద్రబాబు నాయుడు గారిని ఇటు జగన్మోహన్ రెడ్డి గారిని ఇద్దరిని మెయింటైన్ చేస్తున్నారు. ఇద్దరు కూడా మళ్ళీ మోదీ గారి దగ్గరికే వెళ్తారు అంటూ ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో మాకు జగన్మోహన్ రెడ్డి గారు శత్రువే అని ఈరోజు ఒక క్లియర్గా ఒక ఇండికేషన్ ప్రధాని మోదీ గారు ఇచ్చారు. సో జగన్మోహన్ రెడ్డి ప్రధాని మోదీకి శత్రువుగా ఉంటే, భారతీయ జనతా పార్టీకి ప్రత్యర్థిగా ఉంటే జరిగే లాభం పైన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లాభ నష్టాలు బేరీజ్ వేసుకుంటున్న వాతావరణం కనబడుతోంది.